ఈ 60 days policy, 80 days policy అనేది Telugu లో ఎందుకు తీసుకురాలేకపోయాం ఇప్పటిదాకా OTT విండోని?
అంటే మనం నేను నా ఉద్దేశం ప్రకారం మనం అంత గట్టిగా ఇంకా ట్రై చేయలేదు. ఇప్పుడు తమిళ సక్సెస్ అయ్యారు, వాళ్ళు 56 డేస్కో ఎంతకో తీసుకొచ్చుకున్నట్టున్నారు. సో మనం కూడా గట్టిగా ట్రై చేస్తే వస్తుంది. అంటే ప్రొడ్యూసర్స్ అందరూ కలిసి ఒక మాట మీద ఉంటే వస్తుంది. బట్ మరి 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 ఎందుకు జరగట్లేదు అనేది ప్రొడ్యూసర్ కౌన్సిల్ దీని నుంచి మూవ్ అవ్వాలి డెఫినెట్గా.
అంటే ఇది గిల్డ్ నుంచే మూవ్ అవ్వాలంటారా? ఒక ఇండివిజువల్గా అయితే ఇంపాసిబుల్ అసలు.
ఇండివిజువల్ ఇంపాసిబుల్.
అంటే ఒక సినిమా అనేది ఆబ్వియస్గా అంటే మీరు ఎంత సేల్ చేసేసినా కూడా ఒక ప్రాజెక్ట్ ఓనర్ అయితే ప్రొడ్యూసరే కదా.
అవును,
గిల్డ్ దాకా వెళ్ళాల్సిన అవసరం ఉంది. Producer why can't they handle it అంటే?
అంటే ఒక ప్రొడ్యూసర్ చెప్తే జరగదు కదా. దానికి ఒక ఎప్పుడైనా ఒక ఇది సమూహం చేస్తేనే అవుతుంది ఏదైనా సరే. నేను ఒక్కడిని వెళ్ళి చెప్పాను అనుకోండి, వాళ్ళు నా సినిమాలు తీసుకోవటం మానేస్తారు. ఇంకొకరిని చెప్పారు అనుకోండి, వాళ్ళ సినిమాలు తీసుకోవటం మానేస్తారు.